మనకి ఇంటికాడ సావుకారులాగా చేస్తూ ఉంటారు అమ్మ కానీ నాయన కానీ. ఇంకో ఇంకో సింపుల్ విషయం ఏందిరా అంటే, ఇప్పుడు సపోజ్ నేనే బట్టలు ఉతుక్కున్నా, నేనే అన్నం చేసుకున్నా, ప్రతి ఒక్కటి నేనే.
ఆ బకెట్లో నీళ్ళు ఈ బకెట్లో మార్చేది, ఈ బకెట్లో నీళ్ళు ఆ బకెట్లో మార్చేది, మళ్ళీ బాగా పిండేసేది.
Kuwait lo నేను బట్టలు ఎలా ఉతుకుతాను తెలుసా? It's simple అబ్బా, మీకు చూపించారు కదా, నవ్వకాకండి. నేను ఉతికే ఉతుడికి చూడ పిచ్చ కామెడీ ఉంది, గడేద్దాం ఉండు, వాయిస్ రీసౌండ్ వస్తుంది చూడ. బట్టలు ఆడేస్తాను, బట్టలు ఆడేసి రెండు మూడు రోజులు నానబెట్టేస్తాను. నానబెట్టేసి ఈడ ఉతికేసి బాగా బాగా బ్రష్ తీసుకొని రుద్దుతాను అనుకునేవా, అంత సీన్ లేదు. నానబెట్టేసి ఎత్తుకొని పోయి మీకు ఒక చూపిస్తా చూడు.
ప్రతి కువైట్ ఇంట్లో ఈ విధంగా కడ్డీలు అరబాన్ అనేది ఇస్తారు. ఎందుకంటే గుడ్లు ఆరేసుకునే కొందరికి హీరు, కొందరికి ఇచ్చు, మనకి ఇస్తారు. నేనైతే గుడ్లు అసలు దారుణం, నేను ఉతికినట్టు ప్రపంచంలో ఎవడైనా ఉతకడు, అంత దరిద్రంగా ఉతుకుతా. ఏం తెలుసా ఎట్లా ఉతుకుతా తెలుసా? నీళ్ళు పట్టేది, దాన్ని అన్ని గుడ్లు వేసేది, ఒక రెండు రోజులు నానబెడతాను, ఒక రోజు నానబెడతాను. దానికన్నా ముందే కంఫర్ట్ అనేది ఒక రాచ్చ వేసిన తర్వాత మళ్ళీ ఈ నీళ్లు మార్చేటప్పుడు మళ్ళీ కంఫర్ట్ అనేది వేచ్చా, వేసి ఎత్తుకొని పోయి ఆడ బండ మీద వేసి దమా దమా ఉతకను. సింపుల్. ఆ బకెట్లో నీళ్ళు ఈ బకెట్లో మార్చేది, ఈ బకెట్లో నీళ్ళు ఆ బకెట్లో మార్చేది, మళ్ళీ బాగా పిండేసేది, ఎత్తుకొని పోయి బయట మనకు కడ్డీల మీద ఆరేస్తా అంతే నేను. అందుకని మీరు కూడా నా అలాగా చేయాలని ఏం లేదు, మీకు ఓపుకుంటే మీరు కూడా చేసుకోండి అబ్బా, ఉతుక్కోండి నిదానంగా. ఓపిక లేకపోతే ఆ బకెట్లో ఇసిరేసి అన్ని పనులు చేసి ఇది కూడా చేయాలంటే రోయింపు కదా.
నేను ఇంటికాడినప్పుడు మా అసలు తిని గిన్నె కూడా ఎత్తేటోని కాదు. మా అవ్వ సపాయి తిట్టేది, ఒరే చెయ్యైనా కడుక్కున్నావా లేదరా తిన్న తర్వాత ఆ గిన్నె ఎత్తుకుపోయి కడుగు పోరనేది. తినడమా ఇసిరేయడమా, బట్టలు మావే ఉతికేది, అన్నం మావే చేసేది, ప్రతి ఒక్కటి మావే నన్ను చూసుకునేది. అట్లాంటిది నేను ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం నేను మా నాయనకి అన్నం చేసిన, అన్నం కూడా తెలియదు, బోగులు కడిగిన అన్నం చేసిన. అసలు నేను అన్నం ఎప్పుడే కానీ బోగులు కడగ అన్నం అన్నం ఎప్పుడే కానీ చేయను, బోగులు కడగను, గుడ్లు కూడా ఉతకను నేను, అన్నీ మావే చూసుకునేది. ఒక్కసారిగా ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత నేనే బట్టలు ఉతుక్కున్నా, నేనే అన్నం చేసుకున్నా, ప్రతి ఒక్కటి నేనే. సో ఇట్లా ఏంద్రా అంటే నేను మా ఊరినప్పుడు చిన్నపిల్లలాగా చూసుకునేది, నాకేం తెలియదు, చాలా ఒంటరితనం. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఒంటరి అయిపోయినా. ఇంటికాడనప్పుడైతే ప్రతి ఒక్కటి మావే నన్ను చూసుకునేది, ప్రతి ఒక్కటి చూసుకునేది. అమ్మ నాన్న ఏమన్నారు అంటే Kuwait lo ఉంటారు వీళ్ళు, ఇంటికాడ నన్ను చూసుకుని మావే కదా. ఇంకా ఆమె ఆమె చచ్చిపోయింది. ఆమె చచ్చిపోయిన తర్వాత నేను ఇండియా బాగాలేకపోయినా, ఇంక ఇక్కడ Kuwait లోనే ఉండిపోయినా. సో ఆమె చచ్చిపోక ముందే నేను Kuwait కి వచ్చేసిన. వచ్చిన మనకు ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు కాల, నిదానంగా నిదానంగా అలవాటైంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి చేయాలబ్బా, బట్టలు సఫాయి ఉతుక్కోవాలా అబ్బా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, మీరు కానీ ఇంట్లో కానీ కోవిడ్ ఇంట్లో కానీ లేకపోతే ఇంటికాడైనా కానీ ఎక్కడైనా కానీ నువ్వు ఏ దేశంలో ఉండు, నీకు ఒక ఐడియా అనేది ఇచ్చా. ఏ ఐడియా తెలుసా? నువ్వు కానీ బట్టలు ఉతుకుతున్నావు అనుకో, సింపుల్, నువ్వు ఎంత బాగా ఉతికినా నువ్వు ఎంత బాగా ఉతికినా ఎంత బాగా చేసినా వేస్ట్. సింపుల్ ఒక చిట్కా చెప్పేదా ఏంటంటే, నా చిట్కా ఏందిరా అంటే, బకెట్లు ఎత్తుకొని గుడ్లేసి నానబెట్టు. నానబెట్టేసిన తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళు మార్చు. నీళ్ళు మార్చేసి ఎత్తుకొని కడ్డీల మీద వేసేసి సింపుల్. ఇంకో ఇంకో సింపుల్ విషయం ఏందిరా అంటే, ఇప్పుడు సపోజ్ పది రోజులు పదహైదు రోజులకి గుడ్లు ఉతకలేకనా ఉంటే నువ్వేం చేస్తావు, డైలీ ఉతుకు. డైలీ అంటే ఒకవేళ నువ్వు రోజు మార్చి రోజు మార్చి డైలీ నువ్వు గుడ్లు మారుస్తున్నావురా అంటే రోజు ఉతికి ఆమె ఆరేసి Kuwait lo కానీ ఎక్కడైనా కానీ. లేకను అంటే నువ్వు రెండు రోజులకు ఒకసారి జత మారుస్తున్నావు అంటే రెండు రోజుల తర్వాత ఉతికేసి ఆడ ఆరేసి. ఎందుకంటే టెన్షన్ లేకుండా ఉంటుంది అబ్బా. అక్కడ Kuwait lo ఒక ఇంట్లో డ్రైవర్ వ్యక్తి పరిస్థితి ఏందిరా అంటే, ఒకటి మన గుడ్లు ఉతుక్కోవాలా, కార్లు కడుక్కోవాలా, పని చేయాలా, మళ్ళీ మన రూమ్ క్లీన్ చేసుకోవాలా, తినాలా, తిట్టాలా, అబ్బా పెద్ద తతంగంలే అబ్బా Kuwait lo. అది మా అంత ఈజీ కాదు, ప్రతి ఒక్కటి మనమే చేసుకోవాలి. ఒక్కసారిగా మనకి ఇంటికాడ సావుకారులాగా చేస్తూ ఉంటారు అమ్మ కానీ నాయన కానీ ఎవరు అక్క వాళ్ళు బంధువులు వాళ్ళు. ఇక్కడికి వచ్చింది ఎవరిలే, మనమే కూర, మనమే గుడ్లు ఉతుక్కోవాలి, మనం అన్నీ చేసుకోవాలి. అది సిచ్యువేషన్. ఓకేనా, బాయ్ బాయ్. టిక్కు టిక్కు అంటే అర్థమైంది, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టు అంటున్నా ఎలాగా టీం.